కరీంనగర్ జిల్లా Jammikunta All India Students Joint Action Committee వ్యవస్థాపక అధ్యక్షులు బుర్రా సంజయ్ జన్మదిన వేడుకల్ని జమ్మికుంట పట్టణ కేంద్రంలో ఘనంగా నిర్వహించుకుని అలాగే జమ్మికుంట శివాలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం అమ్మ వెంకటేష్ యాదవ్ మాట్లాడుతూ సంజయ్ తాను చదువుకున్న రోజుల్లో ఎదుర్కొన్నటువంటి సమస్యలను ఏ ఒక్క నిరుపేద విద్యార్థి కూడా ఎదుర్కోవద్దని, విద్యారంగంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అసమానతలను ముందుండి ప్రతి పేద విద్యార్థికి న్యాయం జరిగే విధంగా ప్రశ్నించే గొంతుగా మారాడు. ఈ కార్యక్రమంలో All India Student Joint Action Committee రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అమ్మ వెంకటేష్, జమ్మికుంట మండల అధ్యక్షుడు ఆడపు సాయి, ప్రధాన కార్యదర్శి పంజాల హర్షద్, కిరణ్, మహేష్ కుమార్, రాజేష్, ఆదిత్య, సంజీవ్, మౌనిక, శిరీష, మానస, కళ్యాణి, సుకన్య, అనుష తదితరులు పాల్గొన్నారు.
Student joint action committee chairman Burra Sanjay అన్న గారి పుట్టినరోజు వేడుకలు ఇవాళ విద్యార్థుల ముందట ఘనంగా చేయడం జరిగింది. ఎప్పుడైనా విద్యార్థులకి ఏదన్నా ఆపద వచ్చినా కానీ అండగా నిలబడి ముందుండి నడిపించే బుర్ర సంజయ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మమ్మల్ని ఎక్కడన్నా ఆపదున్నా కానీ మేమున్నాము, ఎక్కడన్నా తప్పు జరిగితే ప్రశ్నించండి అని చెప్పేసి మమ్మల్ని ముందుండి నడిపించి మాకు ధైర్యం ఇచ్చే బుర్ర సంజయ్ అన్న గారి వేడుకలు జరుపుకోవడం జరిగింది. హ్యాపీ బర్త్డే బుర్ర సంజయ్ అన్న.
Joint action committee chairman Burra Sanjay అన్న గారి జన్మదిన వేడుకలు ఈరోజు జమ్మికుంట పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. తాను విద్యార్థి దశలోనే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సందర్భంలో ఆ సమస్యలను చూసి నిరంతరం విద్యార్థుల పక్షాన కొట్లాడాలి. ఏ విద్యార్థికి కానీ ఏ పేద విద్యార్థికి కానీ అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ప్రతి విద్యార్థికి అండగా తను ఒక అన్నగా తోడుంటూ ప్రతి విద్యార్థికి నిరంతరం ప్రశ్నించే గొంతుకగా మారి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, విద్యార్థుల సమస్యలపైన పోరాడేటువంటి వ్యక్తికి ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా గర్వకారంగా ఉంది. ఈ సందర్భంగా రేపు రానున్న రోజుల్లో కూడా ప్రతి విద్యార్థికి ఎక్కడ అన్యాయం ఉన్నా కూడా, ఎక్కడ సమస్య ఉన్నా కూడా నేనున్నానంటూ వెన్నట్టు ఉండే వ్యక్తికి ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాం.